Welcome to I news channel. ప్రభుత్వ క్వార్టర్స్ ఖాళీ చేయించడం దుర్మార్గం. టిడ్కో ఇళ్లు కేటాయించకుండా పేదలను ఇబ్బందులు పెట్టడం హేయం. పెద్దలు చేసిన కబ్జాలు కనిపించడం లేదా? పాడుబడిన క్వార్టర్స్ పై ఎందుకు వివక్ష? ప్రభుత్వ క్వార్టర్స్ జాయింట్ యాక్షన్ కమిటీ.
జిల్లా కలెక్టర్, పేదలపై జులుం చేస్తున్న జిల్లా కలెక్టర్, పేదలను రోడ్డు పాలు చేసిన జిల్లా కలెక్టర్, పేదలను రోడ్డు పాలు చేసిన జిల్లా కలెక్టర్, పేదలపై దౌర్జన్యం చేస్తున్న జిల్లా కలెక్టర్, ప్రభుత్వ క్వార్టర్స్ ఖాళీ చేయడానికి గడువును పేదలపై దౌర్జన్యం చేస్తున్న కలెక్టర్, పేదల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్న కలెక్టర్.
ఇచ్చారు కదా మొన్న వారం ఇచ్చిపోయారు కదా కలెక్టర్ గారు, లిస్ట్ అంతా ఇచ్చారు కదా.
ఏమి ఇచ్చారు? ఏమి ఇచ్చాము? మళ్ళీ ఈ రోజు కరెంటు పీకుతున్నారు కదా మేడం. మాకు ఉండమ్మా, ఒక నిమిషం ఉండు. టిడ్కో ఇల్లు కేటాయించారు, అవి మాకు చూపిస్తే కదా మేము అక్కడికి పోయేది. అవి చూపెట్టకుండా మీరు పాండి అని చెప్పి రోడ్డు పాలు చేస్తే వినండి మేడం.
ఒక నిమిషం, ఒక ఒక నిమిషం చెప్పు, మీకు అర్థమైంది. టిడ్కో ఇల్లు కేటాయించారో అక్కడ వాళ్ళు ఇప్పుడు ఉన్నారా? ఎవరెవరు టిడ్కో ఇల్లు కేటాయించారో చూస్తాం, వెరిఫై చేస్తాం.
అంతవరకు ఆపాలి కదా మేడం. కరెంట్ కట్ చేసి, నీళ్లు కట్ చేసి, పిల్లల్ని పెట్టుకొని ఎక్కడ ఉండాలా మేడం?
కలెక్టర్ గారు నోటీస్ తీసుకెళ్తాం, కలెక్టర్ గారు నోటీస్ తీసుకెళ్తాం. నోటీస్ ఇస్తే ఆపేసి ఇప్పుడు తక్కువేం కాదు, కోర్టు అయితే అయినా మీరు మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ క్రితమే మళ్ళీ కూడా ఇంకోసారి చూస్తున్నాము, ఇరవై తేదీ వరకు చూస్తున్నాము పెడతాము. అయితే ఇప్పుడు టిడ్కో ఇల్లు ఇక్కడ ఉన్నారు అని చెప్తున్నారు కదా, ఈసారి మళ్ళీ వెరిఫై చేస్తాము, కలెక్టర్ గారు నోటీస్లో పెడతాము.
గత మూడు నెలల క్రితం A camp, B camp, C camp ప్రభుత్వ క్వార్టర్స్ ను ఖాళీ చేయమని ప్రభుత్వ అధికారులు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇల్లు లేనటువంటి, నెత్తిన నీడ లేనటువంటి నిరుపేదలు, అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ దాదాపు నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు.
దాంట్లో కొంతమంది ఎంప్లాయీస్ కూడా now present employees ఉద్యోగాలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరినీ కూడా ఈరోజు ఖాళీ చేపించి, అది దేనికి ఈరోజు యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు ఖాళీ చేపించి ఆ స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారో, ఎవరికి కట్టబెట్టాలని చూస్తున్నారో జిల్లా కలెక్టర్ గారు తెలియదు. కానీ ఈరోజు పేదలు గడువు కోరుతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ గడువు కోరుతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ సమయం కావాలని అడుగుతా ఉన్నారు. మళ్ళీ ఈ ఈ విజ్ఞప్తిని ఎందుకు కలెక్టర్ గారు పరిశీలనలోకి తీసుకుంటలేరు అనేది మాకు అంతు చిక్కనటువంటి ప్రశ్న. ఈ రోజు ఎవరికి అది కట్టబెట్టాలని చూస్తున్నారు కలెక్టర్ గారు, అది కూడా చెప్పాలా. ఈ రోజు ఖాళీ చేపించి పేదలను అక్కడ ఈ రోజు రోడ్డు పాలు చేస్తామంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా కలెక్టర్ మీద చంద్రబాబు నాయుడు గారికి గాని అలాగే లోకేష్ గారికి గాని ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఇప్పటికే ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే వాళ్ళు ఇంకా స్పందించలేదు. స్పందించిన తర్వాత తెలుస్తుంది. మేము అడిగేది ఒకటే, ఈ రోజు టిడ్కో ఇల్లు అలాట్ చేస్తామంటున్నారు, అది మీరు అలాట్ చేయడానికి కూడా మీకు ఇంకా సమయం కావాలంటున్నారు. మళ్ళీ ఏండ్ల నుంచి అక్కడ ఉన్నటువంటి నివాసితులు ఈ రోజు అన్అఫీషియల్ అని మీరు ఖాళీ చేయమనడము, క్షణంలోనే రోడ్డు మీద వేస్తామనడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నా. పేదల మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి కలెక్టర్ కు ఇది తగదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. దాదాపు నలభై సంవత్సరాలుగా అక్కడ ఉన్నారు. ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ మాకు ఈ క్వార్టర్స్ ను మార్కెట్ వాల్యూ ప్రకారం అలాట్ చేయండి అని ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది. అది అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు పరిశీలించి దానిని ఫైనాన్స్ కమిషన్ కు పంపించడం జరిగింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చినప్పుడు ఆ ఫైలును కదిలియడం జరిగింది. ఆ తర్వాత అది మూలకు పడింది. ఇప్పుడు వచ్చి మళ్ళా ప్రభుత్వ అధికారులు ఈ జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఈ రోజు అందరినీ ఉటావుటిన యుద్ధ ప్రాతిపదికన ఖాళీ చేయమనడం ఇది సరైనది కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మేము అన్అఫీషియల్ అంటున్నారు, మా ఓట్లు అన్అఫీషియల్ కాదని ఈ జిల్లా మంత్రిని అడుగుతా ఉన్నాం, కర్నూలు జిల్లా మంత్రిని. మా ఓట్లు వేయించుకున్నారు కదా, మేము అప్పుడు అఫీషియలా అన్అఫీషియల్ అనేది తెలీదా? అన్అఫీషియల్ అయినప్పుడు మా కాలనీలకు వచ్చి క్వార్టర్స్కి వచ్చి ఓట్లు వేయమని ప్రతి క్వార్టర్కి ఎందుకు తిరిగారు అని అడుగుతా ఉన్నాం జిల్లా మంత్రిని. ఇది జిల్లా మంత్రి గారు కూడా పరిశీలించాలా. పేదలకు గడువు ఇవ్వమంటున్నాం. మేము అవి కబ్జా చేస్తామని చెప్తలేము. కబ్జా చేయడానికి మేము రాజకీయ నాయకులం కాదు, సామాన్య పేదలం. మా మీద ప్రభుత్వాలేమో ఈరోజు మాకు పేదల సంక్షేమ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అని చెప్తా ఉంది. ఎక్కడుంది ఆ కూటమి ప్రభుత్వం? ఈ రోజు పేదలందరూ కూడా రోడ్డు పాలైనారు, పిల్లల్ని ఎత్తుకొని రోడ్ల మండుటెండలో కూర్చున్నారు. అయినా కూడా జిల్లా కలెక్టర్ కు స్పందన లేదు. ఇదేనా పేదల ప్రభుత్వం? మేము అడుగుతా ఉన్నాం, ఇదేనా కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యము?
ఇప్పటికైనా కూడా జిల్లా కలెక్టర్ స్పందించి వాళ్లకు విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు, అకాడమిక్ ఇయర్ పూర్తయ్యే వరకు వాళ్లకు గడువు ఇవ్వాలా, టిడ్కో ఇళ్లను కేటాయించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పట్నం రాజేశ్వరి, మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.